ఈరోజు మిమ్మల్ని అడగదలుచుకుంది ఏంటంటే, మీరు దేని నుండి పారిపోతున్నారండి? దేని నుండి పారిపోతున్నారు? ఈ ఆఫీస్లో చాలా శోధనగా ఉందండి, పారిపోతున్నా, నా వల్ల అవ్వట్లే. ఈ కుటుంబంలో చాలా శోధనగా ఉందండి, నాకు అవ్వట్లే, నేను పారిపోతా. ఈ కాలేజీలో నేను ఉండలేను, పారిపోతాను. ఈ అత్తపోరు నేను భరించలేకపోతున్నాను, పారిపోతాను, పారిపోతా, పారిపోతా, పారిపోతా అంటున్నారా? ఆ శోధన కావాలని మిమ్మల్ని పారిపోయేలాగా చేయడానికే అపవాది పెట్టాడు. అలా అందుకనే శోధిస్తున్నాడు. మీరు పారిపోతే వాడు చక్కగా నవ్వుకుంటాడు, వాడు ఆనందిస్తాడు. లేదు నేను ఖచ్చితంగా నిలకడగా ఉంటాను అని అంటే అప్పుడు దేవుని చిత్తము నెరవేర్చబడుతుంది. Do you believe that? పారిపోకుండా ఏదేమైనా నేను దేవుని నమ్ముతా, ఆయనే నన్ను నడిపిస్తాడు అంటే అది దేవుని చిత్తము. నమ్మిన వారు ఉంటే హల్లెలూయా చెప్తారా? అన్ని చిన్న పరిస్థితులు బట్టి, చిన్న పోరాటాలు బట్టి, లేకపోతే పెద్ద సమస్యలు బట్టి నేను పారిపోతాను అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు కాదు. ఇక్కడ ఏలియా పరిగెత్తుతూ ఉన్నాడు, పరిగెత్తుతూ ఉన్నాడు. That is why ఎందుకు అనుమతిస్తాడు అని అంటే మీ జీవితాన్ని తీసుకోవడానికి కాదండి. చాలాసార్లు అనుకుంటాం, అవును అపవాది మనల్ని చంపేయడానికి వస్తాడు, హంతకుడు హత్య చేయడానికి. మీరు మిమ్మల్ని చంపాడు అనుకోండి, దేవుని అనుమతి లేకుండా అపవాది మిమ్మల్ని చంపలేడు. నమ్ముతున్నారా? He cannot take your life from you. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని చంపడానికి వచ్చినప్పుడు, లేకపోతే మిమ్మల్ని నాశనం చేయడానికి వచ్చినప్పుడు మీరు అనుకుంటున్నారు ఇంక అంతే, నన్ను చంపడానికి వచ్చాడు కాబట్టి ఇంక అయిపోయింది నా జీవితం. కాదు, కాదు, కాదు. వాడు బాధ ఏంటంటే మీరు బ్రతికి ఉండగానే మిమ్మల్ని బాధ పెట్టడానికి. మీరు చచ్చిపోతే చచ్చిపోయారు. ఎలాగ చచ్చిపోయారు? రక్షించబడి క్రీస్తు యేసు రక్తం చేత కడగబడిన వారుగా నీతిమంతులుగా తీర్చబడి చచ్చిపోతే మీరు పరలోక రాజ్యానికి వెళ్తారా, నరకానికి వెళ్తారా? అయితే వాడికి లాభం లేదుగా. అయితే ఏం చేస్తాడంటే మనము బ్రతికి ఉండగానే కావాలని ఇటువంటి టార్చర్, టార్మెంట్, బాధ, మిజరీ మన జీవితంలో అనుమతిస్తాడు. ఎందుకు ఈ టార్చర్ అనుమతిస్తే మనం అనుకుంటామో దేవుడే చేస్తున్నాడు, దేవుడే చేస్తున్నాడు కాబట్టి నాకు ఈ భక్తి వద్దు, నాకు ఈ దేవుడు వద్దు, నాకు ఈ భక్తి జీవితం వద్దు, ఆ వెనక జీవితమే బాగుంది, ఆ గత జీవితమే బాగుంది కాబట్టి I will go back and you will start mocking God. దేవుడి పైన తిరగబడతారు, దేవుని దూషిస్తారు. యోబు కూడా విసిగిపోయి కొన్నిసార్లు దేవుడు లేడా, దేవుడు వినడా, దేవా నువ్వు ఉంటే ఎందుకు ఇలాగ జరగాలి అని అడిగాడా లేదా? చాలామంది మనం అనుకుంటూ ఉంటాం యోబు ఏమన్నది, యోబుకి కూడా ప్రశ్నలు ఉంటున్నాయి. ఎందుకు దేవా నేను ఇంత ఖచ్చితంగా పరిశుద్ధంగా బ్రతుకుతే ఎందుకు అని అడిగాడు. అట్లాంటి ప్రశ్నలు వస్తాయి. అందుకనే వాళ్ళ భార్య అన్నది ఏమన్నది తెలుసా? వాళ్ళ భార్యలో అపవాది దూరి అనుకోవచ్చు. ఎందుకంటే చాలాసార్లు అపవాది దేవుడిని దూషించడమే వాడి ఆశ. వాడి ఆశ అంతా ఏంటి? మనం అందరము దేవుని దూషించాలి, ఆయన బిడ్డలు ఉండకూడదని, దేవుని దూషించి చావకూడదా అని ఉంది. అవునా?
అపవాది మనం బ్రతికి ఉండగానే దేవుని దూషించాలని వాడు ఆశ, బ్రతికి ఉండగానే వెనక జీవితము, గత జీవితానికి వెళ్ళాలని ఆశ, మనం బ్రతికి ఉండగానే దేవుడు లేడు అని మన నోరార చెప్పాలని వాడు ఆశ. అది చెప్తే వాడు వినాలని ఆశ, వాడు రాజ్యంలో చేర్చుకోవాలని ఆశ. అందుకనే జాగ్రత్తగా ఉండండి. ఈ సమస్యల్లో మీ మాటలు ఎలాగున్నాయి, ఈ శ్రమల్లో మాటలు ఎలాగున్నాయి? దేవుడు లేడు, దేవుడు he's harassing me, God has done this, God has so unfair. వినిపిస్తుందా? ఎవరైనా అన్నారా దేవుడు ఎంత అన్ఫేర్ అండి, నాకు ఎందుకు ఇలాగ చేస్తున్నాడు అనే ఇటువంటి మాటలు వినిపిస్తున్నాయి అంటే జాగ్రత్త, జాగ్రత్త. మిమ్మల్ని బాధ పెట్టాలనే వాడి ధ్యేయం. He wants to make your life miserable, miserable. నిజంగా భయభక్తులు కలిగిన విశ్వాసులు, క్రైస్తవులు కంట్రోల్లో ఉంటారు. వారి మాటలు కంట్రోల్లో ఉంటాయి, వారి ప్రవర్తన కంట్రోల్లో ఉంటాయి, వారి ఆలోచన కంట్రోల్లో ఉంటుంది. కానీ ఎవరైతే అపవాదికి లొంగుతారో, అపవాది ఆ దూతను పంపించినప్పుడు, ఆ దురాత్మను పంపించినప్పుడు లొంగుతారో, వారి మాటలు, వారి క్రియలు, వారి ప్రవర్తన కంట్రోల్లో ఉండదు, ఉండదు. అందుకని ఆత్మానుసారంగా బ్రతికే ప్రతి ఒక్కరి జీవితంలో నోరు అదుపులో ఉంటుంది, ఆలోచనలు అదుపులో ఉంటుంది, ఫోన్ అదుపులో ఉంటుంది, టీవీ అదుపులో ఉంటుంది, మీరు చూసేవి అదుపులో ఉంటాయి. ఏది పడితే అది చూడరు, ఏది పడితే అది మాట్లాడరు, ఎలా పడితే అలాగ జీవించరు, జీవించలేరు. ఎందుకంటే నొచ్చుకుంటూ ఉంటుంది హృదయము. పరిశుద్ధాత్మ దేవుడు బాధపరచబడుతున్నప్పుడు మీకు బాధ కలుగుతుంది. అందుకని అందరిలాగా జీవించలేరు. ఎంతమంది ఇక్కడ ధైర్యంగా చెప్తారండి, నేను అందరిలాగా జీవించట్లేదు అని ధైర్యము నాకుంది అన్నవారు ఉంటే చేతులెత్తి హల్లెలూయా చెప్తారా? I'm living differently, my thoughts are different, my words are different, my action, my behaviour, everything is different from the world అన్నవారు మరొకసారి చేతులెత్తి హల్లెలూయా చెప్తారా?